ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు చెప్పిన బాబా వాక్ ఏంటి అంటే, ఎవరు నా శిష్యులని చెప్పటానికి సాహసించగలరు? నేను నా గురువుని సేవించినట్లు ఎవరైనా సంతృప్తిగా నన్ను సేవించగలరా? నా గురువుని సమీపించడానికే నేను వణికిపోయేవాణ్ణి అని బాబాగారు వాక్యని ఈరోజు మనకి అందజేశారండి. ఓం సాయిరామ్. ఈరోజు ఒక సాయి భక్తురాలైనటువంటి తను జీవితంలో జరిగిన ఒక సంఘటనని మనకి కథ రూపంలో తెలియచేసిందండి. ఆ కథ ఏంటో చూద్దాం రండి. సాయి అనుగ్రహం ఉన్న బిడ్డలపై ప్రకృతి నియమాలు పనిచేయవు. నా చిన్న వయసులో మా ఊరిలో ప్రతి ఆదివారం సాయినాథుని సత్సంగాలు జరుగుతుండేవి. ఆ సత్సంగంలో సాయినాథుని కథాశ్రవణం, భజనలు, ధ్యానం, ఆయన మహిమలు పంచుకోవటం వంటివి జరుగుతూ ఉండేవి. వాటికి మేము హాజరవుతూ ఉండేవాళ్ళం. సాయినాథుని చింతలో ఆయన కరుణా కటాక్ష వీక్షణలతో సత్సంగానికి హాజరయ్యే ప్రతి ఒక్కరి కాలం ఆ వారం రోజులు ఆనందంగా గడిచేది. మళ్ళీ ఆదివారం జరిగే సత్సంగంతో సాయినాథుని శక్తి రీఛార్జ్ అయ్యేది. నేను నా చిన్ననాటి నుండి కూడా శ్రీసాయిని ఎటువంటి కోరికలు లేకుండానే ఆయనే నాకు సర్వం అనే నిష్కామ భక్తి ప్రేమలతో ఉండేవాడిని. ఆయనను నేను తలుచుకోకుండా ఒక్క గంట కూడా గడిచేది కాదు. నా తల్లి కూడా సాయినాథుని పరమభక్తురాలు. ఆమె ఏ పని చేస్తున్నా నిరంతరం సాయినాథుని పాదాలు, ఆయన యొక్క దివ్యమైన రూపం ధ్యానిస్తుండేవారు. మనం సాయినాథుని నిష్కామ భక్తి ప్రేమలతో నీవే మాకు దిక్కు సర్వం అని నమ్మినప్పుడు ఆయన మన జీవితంలో చేయని మహిమ ఉండదు. ఆయన అనుగ్రహం ఉన్న వారిపై ప్రకృతి నియమాలు కూడా పనిచేయవని చెప్పే లీలలను నేను ఇప్పుడు పంచబోతున్నాను. నేను 4వ తరగతి చదువుతున్నప్పుడు విజయదశమికి ముందు పరీక్షలు పూర్తయి సెలవులు ఇచ్చారు. పిల్లలమంతా బస్సులో ఆనందంగా ఎవరికి వారింటికి వెళ్ళాం. తిరుగు ప్రయాణం అవుతూ ఉన్నాం. టీచరు ఏ పిల్లల ఇల్లు దగ్గరకు వస్తుందో వాళ్ళని బస్సు డోర్ దగ్గర నిలబడమన్నారు. నేను మా ఇల్లు దగ్గరికి రావడంతో బస్సు డోర్ వద్దకు వెళ్ళి చివరి మెట్టుపై నిల్చున్నాను. ఆ రోజు ఎప్పుడు వచ్చే డ్రైవరు సెలవు పెట్టడంతో బస్సు నడుపుతున్న కొత్త డ్రైవరు బస్సు మా ఇంటి దగ్గర ఆపలేదు. ఈలోగా నా వెనకాల పిల్లల గలాటా వల్ల నేను జారి కదులుతున్న బస్సులో నుంచి కింద పడిపోయాను. ఆ క్రమంలో నా ఎడమ కాలినున్న బూటు ఊడిపోయింది. నా కాళ్ళు వెళ్ళి బస్సు వెనక చక్రాలు వస్తున్న మార్గంలో పడింది. అంతే, బస్సు వెనక చక్రాలు నా ఎడమ కాలు పాదం మీద నుంచి వెళ్ళాయి. అంత పెద్ద బస్సు కాలిపై నుంచి వెళ్తే కాలికి ఏమీ కాలేదు. కేవలం పాదంపై చర్మం చిన్నగా లేచింది. కనీసం చిన్న బొట్టు రక్తం రావడం కానీ నొప్పి కానీ లేవు. నా పాదం మాత్రం తిమ్మిరెక్కినట్లు అయ్యింది.
అయినా నేను వెంటనే లేచి నిల్చొని మిత్రుని సహాయంతో ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అంత ప్రమాదం జరిగినా నా కాలికి పాదానికి ఏమీ కాకపోవటం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నేను ఇంటికి వెళ్ళిన కాసేపటికి సాఫీగా మామూలుగా నడవగలిగాను. ఇంట్లో విషయం చెప్తే అంగవైకల్యం రాకుండా పెద్ద ప్రమాదం నుంచి ఆ సాయినాథుడు నన్ను రక్షించారని ఆయన అనుగ్రహానికి అందరూ ఆనందాశ్చర్యాలతో లోనయ్యారు. తర్వాత ఒకసారి నేను ఊరు వెళ్ళినప్పుడు అక్కడ రోడ్డుపై నాకు జరిగినట్టే ఒక ఆమె కాలిపై నుంచి బస్సు వెళితే ఆమె కాలు చితికిపోయి ఎముక కండరాలు అన్నీ బయటకు వచ్చేసాయి. అంబులెన్స్ వచ్చేలోపే నొప్పి భరించలేక ఆమె మరణించింది కూడా. ఆ సంఘటనని చూసినప్పుడు ఆ రోజు సాయిబాబా రక్షణ నాపై ఉండి ఉండకపోతే ఆమె కాలు వలె నా కాలు కూడా చితికిపోయి అంగవైకల్యం ఏర్పడుండేది, లేకుంటే నా ప్రాణం పోయిండేదే అనిపించింది. అటువంటప్పుడు యాక్సిడెంట్ చూసినప్పుడు, వాటి గురించి విన్నప్పుడు సాయినాథుడు నాకు చేసిన ఉపకారం గుర్తుకొస్తూ ఉంది. ఆయన మనకు చేసే ఉపకారాలకు మనం ఏమి ఇచ్చినా ఆయన రుణం తీర్చుకోలేము. అందుకే అందరికీ అన్నీ ఇచ్చే ఆయనకి మనం ఏమి ఇవ్వగలం అసలు? కేవలం నిష్కమలంగా నిష్కల్మషంగా భక్తి ప్రేమలతో ఆయన్ను సేవించటం తప్ప లారీలు, బస్సులు వంటి భారీ వాహనాలు మన కాలిపై నుంచి వెళితే కాలు చితికిపోవటం ప్రకృతి ధర్మం. కానీ సాయి అనుగ్రహం ఉన్న బిడ్డలపై ప్రకృతి నియమాలు పనిచేయవని నాకు జరిగిన ఈ సంఘటనే ఒక నిదర్శనం. ఎప్పుడూ కూడా ఆ సాయినాథునికి శ్రద్ధ సబూరితో ఉన్నట్లయితే నీ జీవితంలో ఎప్పుడు ఎటువంటి ఆటంకాలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ఆయన నీకు వెనువెంటే ఉండి నీ జీవితంలో జరిగే ప్రతి కష్టానికి, ప్రతి సుఖానికి తోడుగా ఉంటారని సాయినాథుడు ఈరోజు ఈ కథ రూపంలో మనకి తెలియజేశారండి. ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్, సాయి భక్తులందరూ కూడా ఖచ్చితంగా ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మీకు తెలిసిన 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ప్రకృతి ఎంత నియమాలు ఈ ప్రకృతి వల్ల ఏ నియమాలు పనిచేయవని ఆ సాయినాథుడు మన వెనువెంటే ఉంటే మనకి ఎటువంటి బాధ, భయం అనేది ఉండదు అని చెప్పి 10 మందికి తెలిసేలా మీరు ఈ వీడియోని షేర్ చేసి ఆ సంతోషాన్ని మీరు మాత్రమే కాకుండా 10 మందిని కూడా చేసేటట్టు చేయండి. 13,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక్కరు కూడా ఈ లాంగ్ వీడియోస్ ఏవి చూడట్లేదండి. అలా చూడాలి అని అంటే మీరందరూ లైక్స్ చేసి కామెంట్, ఈరోజు ఈ కథ వల్ల మీరు బాబా మీకు ఏం తెలియచేశారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరిచ్చే కామెంటు, మీరిచ్చే లైక్ వల్ల మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియో చేరాలని నేను మనస్ఫూర్తిగా ఆ బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీకు ఈ కథ వల్ల ఏం తెలిసిందో, మీరేమనిపించిందో మీ మనసులో అది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియో వల్ల ఎంతో సహాయం చేకూరాలని ప్రతి ఒక్కరం మనం ఆ సాయినాథుడి కృపకి ప్రతి ఒక్కరం కూడా లోనే ఉండాలని, ఆయన శ్రద్ధకి, ఆయనకి మనం ఎప్పుడు శ్రద్ధ సబూరితో ఆయనతో కలిగి ఉండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి.
దయచేసి ఈ ఒక్కసారి ఈ సమాచారాన్ని మీ స్నేహితులకి, మీ బంధువులకి షేర్ చేయండి. బాబా ప్రేమ అనంతం, దాని గురించి ప్రత్యేకించి చెప్పనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది మన నిత్య అనుభవం. కష్టం వచ్చినప్పుడు అండగా నిలవడంలో, సమస్య వచ్చినప్పుడు పరిష్కారం చూపడంలో, శారీరక మానసిక రుగ్మతలను తొలగించడంలో, అనుకోని ఆపదల నుండి ఆదుకోవడంలో, ఇలా చెప్పుకుంటూ పోతే బాబా ప్రేమ ఎన్నో విధాల మనకి అనుక్షణం అనుభవం అవుతూనే ఉంటుంది. ఆ ప్రేమ ద్వారా మనకు లభించే ఆనందం, ధైర్యం కేవలం మనకు మాత్రమే పరిమితం కావు. మన అనుభవాలను తోటి భక్తులతో పంచుకున్నప్పుడు వాళ్ళు కూడా ఆ ఆనందాన్ని, ప్రేమను ఆస్వాదిస్తారు. అంతేకాదు, బాబా పట్ల భక్తి, శ్రద్ధ, సబూరీలు దృఢమవుతాయి. కొన్నిసార్లు భక్తులు ఉండే స్థితిని బట్టి వారికి బాబా ఉన్నారు, రక్షణ ఇస్తారు అనే ధైర్యం కూడా కలుగుతుంది. ప్రస్తావించిన కొన్ని ప్రయోజనాలు మాత్రమే. బాబా ఏ అనుభవం ద్వారా ఏ భక్తుని ఏ రీతిలో అనుగ్రహిస్తారో మనం ఊహించలేము కదా. అంటే అనుభవాల రూపంలో మనం పంచుకునే బాబా ప్రేమ ఎన్నో విధాలు ఎందరికో ఎంతో ఉపయుక్త కాగలదనేది మాట. కాబట్టి అందరికీ మాతో ఈ చిన్న విన్నపం, ఈ ఖచ్చితంగా నువ్వు మన అనుభవాన్ని చదివేటప్పుడు కానీ వినేటప్పుడు కానీ బాబా ప్రేమకు మనలో ఒక అనుభూతి కలుగుతూ ఉంటుంది. అది ఆస్వాదించడం అనేది చాలా ముఖ్యమైనది. ఖచ్చితంగా నువ్వు అనుభూతి చెందేలా చెప్పటం కానీ వినటం కానీ చేయటం వల్ల నీకు అందులో భయపడాల్సిన పనేమీ లేదు, అందులో శ్రమ పడాల్సిందేమీ లేదు. జరిగిన అనుభవాన్ని నువ్వు అది ఉన్నట్లుగా వింటూ ఉంటే చాలు. మనకు వచ్చిన కష్టం, సమస్య, ఆ సమయంలో మనం పడిన ఆందోళన, కష్టం తీరడం కోసం బాబాపై ఆధారపడడం, ప్రార్థనలు చేయటం, బాబా అనుగ్రహించిన తీరు, ఆ అనుభవం ద్వారా మనం పొందిన అనుభూతిని, ఇవన్నీ వింటూ ఉంటే నీ మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. బాబా మనకు ప్రసాదించే ప్రతి అనుభవం ద్వారా ఏదో ఒకటి మనం నేర్చుకోవచ్చు. అది గ్రహించగలిగితే నువ్వు ఖచ్చితంగా ఒక మంచి అనుభూతిని నీ తోటి భక్తులతో కూడా అవటం వల్ల నువ్వు కూడా ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉండగలుగుతావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.